హలో అండి, welcome back our channel ConnektBobbySvlogs. మేము ఏపీలో ఉన్న సన్ రైజ్ రిసార్ట్స్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏమేమి ఉంటాయో, ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది అన్నీ కూడా ఈ వీడియోలో మేము షేర్ చేసుకోబోతున్నాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మేము రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మా బ్యాగ్ కబోర్డ్లో సర్దేసుకున్నాము. ఒకసారి మీరు కూడా రూమ్ చూడండి. ఇక్కడ వాష్రూమ్ కానీ రూమ్ కానీ అన్నీ కూడా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఇప్పుడు కర్టెన్స్ తీయగానే మనకి మిర్రర్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ అద్దాల్లోంచి మనకి అందమైన గోదావరి కనిపిస్తుంది. గోదావరికి అవతల లంక అంటాం మేము, కానీ ఇక్కడ అందరూ అడవి అంటున్నారు కాబట్టి అడవి అని చెప్తున్నాను. ఇప్పుడు మనం బాల్కనీలోకి డోర్ తీసుకుని అయితే వచ్చామన్నమాట. అక్కడ బ్లూగా కనిపిస్తుంది కదా, అది స్విమ్మింగ్ పూల్ అండి. అదంతా గోదావరి. అక్కడ హట్స్ లాగా ఉన్నాయి కదా, అక్కడ మనం కూర్చోవచ్చు. అలాగే ఇక్కడ బ్లాక్ అద్దాలతో ఉంది కదా, అదైతే క్యాంటీన్. రేపు మార్నింగ్ చూపిస్తా. టైం రెండున్నర అయ్యింది. సో మేము లంచ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. బయట ఎక్కడ తినలేదండి, ఇక్కడికి వచ్చాకే తింటున్నాం అనమాట. మేము ఆర్డర్ పెట్టుకున్న ఫుడ్ వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ, అలాగే కర్డ్ రైస్. బయట ఎక్కడైనా మటన్ చికెన్ తినవచ్చు కదా, కానీ ఇలా గోదావరి పక్కన ఉన్నప్పుడు చేపలు రొయ్యలు అలా సెలెక్ట్ చేసుకుంటే మనకి ఫ్రెష్గా దొరుకుతాయి కదా అన్నట్టు మేము ఇలా ఆర్డర్ పెట్టుకున్నామండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నామండి, ఎండ ఎక్కువ ఉండటం వల్ల. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయ్యింది. ఇప్పుడు మనం బయటకు అయితే వెళ్ళి ఒకసారి నైట్ వ్యూ ఎలా ఉంటుంది అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, అది రిసెప్షన్ అండి. రూమ్స్ వెనక్కి వచ్చామన్నమాట. ఇందాక మీకు బాల్కనీ ఏరియా చూపించాను కదా, అక్కడ వెనక్కి అనమాట అది. ఇవి వచ్చి వుడెన్ రూమ్స్ అండి. మీకు త్రీ టైప్స్ అని చెప్పాను కదా, అందులో ఇది. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్కి అయితే వస్తున్నాము. కొంచెం మెట్లు ఉన్నాయి, టార్చ్ లైట్ వేసి మెట్లు ఎక్కి కాసేపు అక్కడ కూర్చున్నాము. నెక్స్ట్ మళ్ళీ రూమ్స్కి ఫ్రంట్ సైడ్ అనమాట ఇది. కింద రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి స్టాండర్డ్ రూమ్స్ అనమాట. ఓకేనా అండి. ఇప్పుడు మనకి టైము నైన్ అలా అవుతుంది. ఇంకా మేము ఈ రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్రెష్ అయ్యి మళ్ళీ డిన్నర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. డిన్నర్లోకి పండుగప్ప చేపకూర, అలాగే ఒక లస్సీ, నెక్స్ట్ కడాయి పన్నీర్ కర్రీ, అందులోకి వైట్ రైస్ మరియు రెండు పుల్కాలు అనమాట. ఇదేనండి మాకు డిన్నర్. ఇది చాలా టేస్టీగా ఉన్నదండి. మన గోదావరి రుచులు అంటే ఎలా ఉంటాయా అన్నట్టు అనిపించింది. ఇంకా ఫుడ్ అయితే పేరు పెట్టడానికి అస్సలు లేదండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో గోదావరి రుచులు కలిగిన ఫుడ్ అనమాట.
మీరు ఒకవేళ ఇక్కడికి వస్తే గనక ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. వ్యూ పాయింట్ చూసారా ఎంత బాగుందో, మంచి అందమైన సీనరీ లాగా ఉంది కదా, అంతా మంచుతో ఉందన్నమాట. గోదావరి మనకి ఎక్కడ కనిపించట్లేదు. ఇప్పుడు మేము ఫ్రెష్ అయ్యి క్యాంటీన్కి అయితే వచ్చాము. ఇక్కడ కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ టూ ఐటమ్స్ ఉంటాయని చెప్పారు. ఇడ్లీ గారె అయితే వేశారండి మాకు. ఆ బ్రేక్ఫాస్ట్ కూడా మీకు చూపిస్తాను. అక్కడ మీకు జనం కనిపిస్తున్నారు కదా, అక్కడ ఏంటంటే మ్యారేజ్ అనేది జరుగుతుందంటండి. టూ డేస్ వాళ్ళే తీసుకున్నారంట ఫుల్ రూమ్స్ అన్నీ కూడా. మనకి టిఫిన్ అయితే వచ్చేసింది. రెండు చట్నీలు, ఒకటి కొబ్బరి చట్నీ, రెండు కొత్తిమీర చట్నీ అనమాట. ఇవి రోటిలో చేసిన పచ్చడిలాగా అయితే అనిపించింది నాకు టేస్ట్, చాలా టేస్టీగా అనిపించాయి. తర్వాత ఒక కాఫీ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ మళ్ళీ మీకు నైట్ ఏమైతే చూపించానో అవన్నీ ఇప్పుడు మార్నింగ్ వ్యూ కూడా చూపిస్తానండి. ఇక్కడ మనకి గోదావరి రెస్టారెంట్ అని క్యాంటీన్ పేరు, అలాగే బ్లూ మూన్ బార్ కూడా ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం కిందకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఆర్చ్లా కనిపిస్తుంది కదా welcome అని, ఇక్కడ బోటింగ్ పాయింట్ అండి. మనకు టైం లేదు వెళ్ళడానికి, సో మీకు ఇప్పుడు ఫంక్షన్ హాల్ చూపిస్తాను. ఇక్కడ మ్యారేజెస్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ, లేదా ఫ్యామిలీ గెట్ టుగెదర్ కానీ, లేదంటే ఆఫీస్ వైజ్ ఏదైనా సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అలా కూడా చేసుకోవటానికి ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం, అలాగే పెద్ద ఫంక్షన్ హాల్ ఉందండి. మీరే చూస్తున్నారు కదా, ఫంక్షన్ హాల్ అయితే చాలా పెద్దగా నీట్గా ఉంది. ఇంకొక రోజు ఉండాలి అని అనుకున్నాం, కానీ రూమ్స్ అన్నీ ఖాళీ లేవని చెప్పేశారు. మ్యారేజ్ వాళ్ళు బుక్ చేసేసుకున్నారంట రూమ్స్ అన్నీ కూడా. పైన మేము ఉన్నామన్నమాట రూమ్లో, కింద స్టాండర్డ్ రూమ్స్. అలాగే స్విమ్మింగ్ పూల్ అండి, చాలా నీట్గా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం డౌన్కి వెళ్తే కిడ్స్ ప్లే జోన్, అలాగే ఇదేమో బాక్స్ క్రికెట్. కిడ్స్ ప్లే జోన్లో ఏమేమి ఉన్నాయో అవి కూడా మీరు చూదురుగాని రండి. ఇక్కడ చిన్నపిల్లలు అయితే కనుక చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అస్సలు బోర్ కొట్టదు వాళ్ళకి. ఇన్ని గేమ్స్ ఆడుకోవటానికి ఉన్నప్పుడు ఎవరికి బోర్ కొడుతుంది చెప్పండి. వీటి పేర్లు ఏంటో నాకు అస్సలు తెలియదు, మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లలతో పాటు సరదాగా అవుటింగ్కి ప్లాన్ చేసుకుంటారు కదా, అటువంటప్పుడు ఇక్కడ ట్రై చేయండి, నా ఒపీనియన్ ఇది. అలాగే ఇక్కడ బాక్స్ క్రికెట్ కూడా ఉంటుంది, చాలా బాగుందండి ఇది కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి వుడెన్ రూమ్స్ అనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా వుడెన్ రూమ్స్ ఉంటాయని. ఇప్పుడు అవి కూడా చూద్దాము. ఇక్కడ చెక్కతో మెట్లు అయితే ఉన్నాయి, మనం పైకి వెళ్దాము. మన దగ్గర కీ అయితే ఉండదు కాబట్టి మనం లోన్ అయితే చూడలేము, కానీ బయట నుంచి అయితే నేను చూపిస్తున్నాను. ఈ విధంగా చెక్కతో చేశారండి, లోన్ కూడా చెక్కతోనే ఉంటాయి. ఇవి వచ్చేసి మట్టి రోడ్డు అనమాట. ఇటువైపున ఇసుక అవి లోడ్ వెళ్తూ ఉన్నది, ట్రాక్టర్లో లారీలు వెళ్తున్నాయి.
నెక్స్ట్ టైము మేము మళ్ళీ వెళ్తాము, అప్పుడు వుడెన్ రూమ్ని బుక్ చేసుకుంటాము. అప్పుడు లోన్ ఎలా ఉంటుంది అన్నది మీతో కూడా మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఇప్పుడు రూమ్ రూమ్కి మధ్యన ఈ విధంగా మెట్లు అయితే ఉన్నాయి కదా, డౌన్కి అయితే వెళ్ళిపోయామండి. ఇందాక మీకు రూమ్స్కి బ్యాక్ సైడ్ చూపించాను కదా, ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. మేము అక్కడ గ్రిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ పైన మేము ఉన్నాము. కింద రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, అవి స్టాండర్డ్ రూమ్స్ అనమాట. ఈ రిసార్ట్స్కి ఎలా వెళ్ళాలి అని అంటే రావులపాలెం నుంచి వెళ్ళే వాళ్ళేమో సిద్ధాంతం బ్రిడ్జ్ ఎండింగ్, తణుకు నుంచి వెళ్తే గనక సిద్ధాంతం బ్రిడ్జ్ స్టార్టింగ్లోనే ఫోర్ రోడ్స్ జంక్షన్ ఉంటుంది. అక్కడ ఎలా వెళ్ళాలి అని చెప్పి మనకి హోర్డింగ్ ఇస్తారండి, దాన్ని బట్టి మనం రీచ్ అవ్వచ్చు. అలా కాకుండా రిసెప్షనిస్ట్కి కాల్ చేసినా మనకి అడ్రస్ అనేది చెప్తారు. సేఫ్గా మనం రిసార్ట్స్కి రీచ్ అవ్వచ్చు. మీరు కూడా ఒకవేళ అవుటింగ్కి ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ అందమైన గోదావరి పక్కన ప్రశాంతమైన సన్ రైజ్ రిసార్ట్స్లో ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ సరదాగా వన్ ఆర్ టూ డేస్ ఇక్కడ టైం స్పెండ్ చేయండి. మీరే అంటారు వర్త్ ఫర్ మనీ అని. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడికి ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరెన్నో అందమైన ప్రదేశాలను మీకు పరిచయం చేస్తాను. Thanks for watching.